హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పట్టినది ఏదియో పట్టనే పట్టితిరి, పట్టు నెగ్గడిదాకా అట్టె ఉండు. కోరినది ఏదియో కోరనే కోరితిరి, కోర్కె చెల్లెడు దాకా పోవకుండు. అడిగినది ఏదియో అడగనే అడిగితిరి, అడిగినది ఇడుదాకా విడువకుండు. తలచినది ఏదియో తలచనే తలచితిరి, తలపు జేరెడిదాకా వదలకుండు. పోరు పడలేక తానైన బ్రోవవలయు, వడలు తెలియక మీరైనా అడగవలయు. పోరు పడలేక తానైన బ్రోవవలయు, వడలు తెలియక మీరైనా అడగవలయు. అంతియేగాని తిరిగిపోవుట భక్తుల దీక్షగాదు. అంతియేగాని తిరిగిపోవుట భక్తుల దీక్షగాదు.
భావము: గురువును ముక్తి మోక్షం అనే లక్ష్యం కొరకు ఎలాగ పట్టుకోవాలో స్వామి చెబుతున్నారు. జనన మరణ జన్మలనడి తనువు మజిలి పగలు రేయి. ఒక్కసారి ముక్తి మోక్షం నా లక్ష్యం అని సద్గురువు స్ఫురణతో నిర్ణయించుకున్నాక ఇక అదొక్కటే లక్ష్యం. ఈ జన్మలో అయినా ఇంకా ఒకటో రెండో జన్మలు పట్టినా ఆ పట్టు విడువను స్వామి అని గురువు పాదాల సాక్షిగా ఆన. చిన్నపిల్లవాడు తనకి కావలసిన తాయిలం కోసం విడువకుండా విసుగు లేకుండా అమ్మ వెంట పడితే తిండి నిద్ర అన్నీ మానేసి ఏడుస్తూ నవ్వుతూ వెంట వెంట తిరుగుతుంటే అమ్మ విసుగు వేసి అడిగినది ఇస్తుంది. మంద మోక్షేచ్ఛ నుంచి తీవ్ర మోక్షేచ్ఛకు, ప్రవృత్తి నుంచి నివృత్తికి, సాధన చతుష్టయ సంపత్తి ప్రసాదం, మోక్షం దిశగా వేసే ప్రతి అడుగు గురుపాదాలే ముందుకు తీసుకువెళ్ళేది. అటువంటి గురువును ఎరుక విడిచేదాకా వదలద్దు అని స్వామి చెబుతున్నారు. మనం వదలద్దు. గురు శిష్య అన్యోన్య సంబంధానికి గుర్తైన గురు పౌర్ణమి శుభాకాంక్షలు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.